ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారికి సెప్టెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఈ యొక్క vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ దగ్గరికైతే రాబోతున్నారు. కనుక ఈ రాశి వారికి ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చేర్పులు,
మీరు జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాబట్టి మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. శ్రీ Varahidevi అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే, అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, అంతేకాకుండా మనోవేదన అంటే ఎవరికో చెప్పుకోలేని బాధలతో ఎవరైనా బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు ఏవైనా ఉన్నా, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్యలన్నీ ఇట్టే దూరం అవుతాయి. ఆయనకి కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి గురువు గారి number double nine eight nine seven nine four five six zero. కాబట్టి మీకు జీవితంలో ఏ సమస్యలున్నా గురువు గారికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోగలరు.
అనేవి జరగబోతున్నాయి, వీరి జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి అనే పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని అలాగే వీరి యొక్క మనస్తత్వాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ రాశి వారు ఏ పనైనా సరే, ఎటువంటి వ్యవహారాలైనా సరే సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. అయితే ఈ యొక్క vrushaba రాశి వారు ఎక్కువగా సాంప్రదాయబద్ధమైన ఆలోచనలను కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి అమ్మాయిలైతే చాలా సరదాగా ఉంటారు. చుట్టుపక్కల వారితో సంతోష పెట్టాలని ఎప్పుడు కూడా చూస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క vrushaba రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ ని సాధించడానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ రాశి వారు. అంతేకాకుండా ఈ రాశి వారు ఉన్నత పదవులను అలంకరించి ఈ యొక్క రాశి వారు ప్రాక్టికల్ గా సిస్టమేటిక్ గా ఉంటారు. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబట్టడానికి చూస్తారు. అయితే అధిక శ్రమతోని వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. లేదంటే వీరికి సహకరించేందుకు ముందుగా అంటే ఇంతకు ముందుగా ఈ యొక్క రాశి జాతకులు ఏ స్థాయికి చెందిన వారైనా సరే వీరిని గౌరవిస్తూ ఉంటారు. చాలా తెలివితేటలను కలిగి ఉంటారు. ఏ పనైనా సరే చాలా సంతోషంగా కృషితో కష్టపడి పని చేయాలి అనే ఆలోచన చేస్తూ ఉంటారు. వీరు జీవితంలో తాము ఎంచుకున్న లక్ష్యం వైపు ముందుకైతే సాగిపోతూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు.
అలాగే బంధువుల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారు అందరినీ కూడా ఇట్టే నమ్ముతూ ఉంటారు. ఇలా నమ్మటం వల్ల చాలా మోసపోవడం అనేది జరుగుతుంది. అలాగే వీరు ఉన్నత శిఖరాలు చేరుకోవడం చాలా మంది కూడా నచ్చదు. ఎందుకంటే వీరు మంచి స్థాయిలో ఉండటం అనేది కొంతమంది శత్రువులైతే వీరి ఈర్ష్యపై రగిలిపోతూ ఉంటారు. వీరిపై ఎప్పుడూ కూడా వీరి నాశనాన్ని కోరుకునే వ్యక్తులు కూడా వీరి జీవితంలో అయితే చాలా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే మన జీవితంలో ఎదుగుతూ ఉంటామో కొంతమంది చూసి ఓర్వలేని తనం అయితే చాలా మంది కూడా ఉంటారు. అలాగే వీరి జీవితంలో కూడా కొంతమంది ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క రాశివారు ఉన్నత స్థాయికి వెళ్తే గనక ఈ జాతకులు తమ చుట్టూ ఉన్న వ్యక్తులను తమ ప్రవర్తనతో ఆకట్టుకుంటారు. కానీ ఆడవారి గురించి చెప్పుకోవాలి అంటే ఎప్పుడూ కూడా ఉన్నత స్థానంలో ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. ఇక పురుషులైతే మాత్రం అందుకు ప్రయత్నాలు కాస్త ఎక్కువగా అయితే చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క vrushaba రాశిలో పుట్టిన వారి జాతకులను మితమైనటువంటి ఆహారంతో పాటు ఆరోగ్యం పట్ల చక్కగా జాగ్రత్త వహిస్తూ ఎటువంటి వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్త పడు ఉంటారు. శత్రువులకు అనుగుణంగా కార్యసాధన అయితే చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా వీరు అనుకున్నది సాధించేంత వరకు ఎలాంటి కష్టాలైనా ఎదుర్కొంటూ ఉంటారు ఈ యొక్క రాశి వారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, ఈ రాశిలో పుట్టిన జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని చాలా అంటే చాలా ఆనందంగా ఆస్వాదిస్తూ ఉంటారు. చురుకుదనంగా ఉంటారు. విజ్ఞానంలో చాలా బాగా రాణిస్తూ ఉంటారు. అయితే ప్రతి వ్యక్తి కూడా ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి వ్యక్తి కూడా నీతి నిజాయితీలకు ప్రాముఖ్యత ఇస్తూ ఉంటారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి మిగిలిన రాశుల వారందరికంటే కూడా vrushaba రాశి వారికి కష్టాలు ఎక్కువ అని చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి జీవితాన్ని చూసుకున్నట్లయితే గనక కొన్ని ముఖ్యమైన అంశాలలో అనేక సార్లు నిరాశకు గురైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి దయాగుణం, దానగుణం అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కారణంగా ఎదుటివారు కష్టాల్లో ఉంటే చలించిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి దగ్గర సహాయం చేసే పరిస్థితి ఉన్నా లేకపోయినా ఎదుటివారు కష్టాల్లో ఉన్నామంటే మాత్రం ఖచ్చితంగా వారికి సహాయం అయితే చేస్తారు. అది ఆర్థికంగా కానీ మాట సహాయం కానీ ఖచ్చితంగా ఎదుటివారి కష్టాల్లో ఉంటే ఆదుకోవడానికి చాలా శ్రమిస్తూ ఉంటారు. అయితే ఎదుటివారికి ఎంతో సహాయపడినప్పటికీ కూడా వీరికి అవసరమైనప్పుడు మాత్రం ఎదుటివారు సహాయపడడానికి అంతగా ముందుకు రారు. ఈ అంశం వీరికి మానసికంగా బాధ పెడుతుంది. అయినా కూడా వీరి సహాయం చేసే గుణాన్ని వదులుకోరు. ఎదుటి వారి చేతిలో ఎంత మోసపోయినా మళ్ళీ తిరిగి వారినే నమ్ముతూ ఉంటారు. ఒక రకంగా ఈ రాశి వారు మానసిక దృఢత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు మీ ధైర్యాన్ని కోల్పోకుండా ఉంటే కష్టం వెనకాలే సుఖం వస్తుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అయితే ఈ సమయంలో ఈ రాశి వారికి టైం అనేది బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది రాబోతోంది. ఇక మీరు ఊహించినటువంటి మీ యొక్క శత్రువులు అంటే మిమ్మల్ని ఎవరైతే చీకొట్టి హేళన చేసి పది మందిలో ఇలా అవమానపరిచి ఉన్నట్లయితే ఈ వ్యక్తులు మళ్ళీ మీ దగ్గరికి రావడం అనేది ఈ సమయంలో అయితే జరగబోతోంది. ఈ విషయం మీకు తెలియగానే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క రాశి వారికి సెప్టెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఈ యొక్క vrushaba రాశి వారిని చీకొట్టిన వాళ్ళు మీ దగ్గరికి అయితే ఈ రోజున రాబోతున్నారు.
అంటే మీరు ఎప్పుడైతే ఎదుగుతూ ఉంటారో అప్పుడు ప్రతి ఒక్కరూ మన చేతుల్లోకి రావడం, మన కాళ్ళ దగ్గరికి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలామంది కూడా మీరు ఏ పని చేసినా అది పర్ఫెక్ట్గా చెయ్యలేరు అని అనుకుంటారు. మీరు ఏది చెయ్యలేరు అని చాలామంది కూడా అవమానించిన వారు ఉన్నారు. అలాంటి వారికి ఇప్పుడు మంచి గుణపాఠం అయితే మీరు చెప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రెండు రోజుల్లో అయితే ఇక vrushaba రాశి వారికి గ్రహాలు అయితే చాలా అద్భుతంగా అనుకూలంగా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి మిమ్మల్ని చీకొట్టిన వ్యక్తులు మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. ఇక vrushaba రాశి వారిని అంతకుముందు దూషించి వెళ్ళిన వారు మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావడం, మీ వద్దకి అది కూడా మీ సహాయం కోరి రావడం అనేది అందులో ఎంతవరకు నిజం ఉంది అనేది మీరు ఒకసారి అయితే ఆలోచించుకోండి. ఇంత చెప్పినా కూడా మీరు కాదు కూడదు వారికి సహాయం చేస్తాము అంటే మీతో పాటు మీ కుటుంబం కూడా రోడ్డునైతే పడుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారు మిమ్మల్ని ఎవరైతే జీవితంలో చాలామంది చులకన చేసిన వ్యక్తులు అయితే ఉన్నారో వారిని దూరంగా పెట్టండి. ఎందుకంటే వారు మిమ్మల్ని సహాయం కొరకు, డబ్బు కొరకు ఏదో ఒక సహాయం అని కోరకుండా మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావడం అనేది రెండు రోజుల్లో అయితే జరగబోతుంది. కాబట్టి మీరు మిమ్మల్ని అవమానించిన మనుషుల్ని మంచి గుణపాఠం చెప్పి పంపించాలి. జీవితంలో వారు ఇంకొకరిని కూడా చీకొట్టే విధంగా అయితే వారు అలాంటివి చెయ్యరు. మీరు అలా బుద్ధి చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సెప్టెంబర్లో అయితే వీరికి రెండు రోజుల్లో ఇలా అద్భుతంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ వ్యాపారాల్లో అనుకూలత ఉంటుంది. మనోబలంతో ముందుకు సాగి అనుకున్నది సాధిస్తూ ఉంటారు ఈ యొక్క vrushaba రాశి వారు. అవసరానికి తగిన సహాయం అయితే ఈ రోజుల్లో మీకు అందుతుంది. బంధుమిత్రులతో కలిసి కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంటారు. మీ మీ రంగాల్లో శుభ ఫలితాలు అయితే పొందుతారు. బుద్ధిబలంతో అందరినీ ఆకట్టుకుంటారు. ఇక చేపట్టిన పనుల్లో పట్టుదలతో పూర్తి చేస్తారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. కాస్త ఇబ్బందికర వాతావరణం కూడా ఏర్పడబోతోంది. ఈ యొక్క రాశి వారికి అదృష్ట ఫలితాలు కూడా ఉంటాయి. మీ రంగంలో మంచి అయితే జరుగుతుంది. కొన్ని వ్యవహారాల్లో ధైర్యంగా వ్యవహరించి అందరి ప్రశంసలు అయితే అందుకుంటారు ఈ యొక్క రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి జన్మించినటువంటి vrushaba రాశి వారికి సెప్టెంబర్ పదహారు, పదిహేడు, పద్దెనిమిదవ తేదీల్లో, మరీ ముఖ్యంగా పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖుల్లో మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే మీ దగ్గరికి రావడం అనేది మీరు ఇప్పటి వరకు ఊహించనిది అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు ఎక్స్పెక్ట్ చేయని విషయం జరుగుతుంది కాబట్టి మీరు ఈ విషయంలో ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని వారు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి అనేది మీరు ముందే ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఎందుకంటే వారు చెప్పే మాటలకి కానీ వాళ్ళు చేసే భావోద్వేగపు యాక్షన్స్ కానీ మిమ్మల్ని చాలా వరకు లొంగ తీసుకునే విధంగా ఉంటాయి. మీరు మళ్ళీ వారి మాయలో పడిపోతారు, వాళ్ళని నమ్మేస్తారు. కాబట్టి అలా జరగకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఏదైనా ఒక గట్టి నిర్ణయం తీసుకొని ముందే జాగ్రత్త పడండి. మీకు ఇంకా మంచి సలహాలు, సూచనలు అన్నీ కూడా ఈ సమయంలో అందుతాయి. మంచి మంచి మేలు అనేది కూడా జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మీకు అనుకూలతలు ఎక్కువగా జరగాలి అంటే శివారాధన చాలా మేలు చేస్తుంది. అంతేకాకుండా శివారాధన చేసుకోండి, మంచి మంచి ఫలితాలు ఇంకా మీరు పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. సో సెప్టెంబర్ పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తారీఖులో vrushaba రాశి వారి దగ్గరికి ఎవరు రాబోతున్నారు, వీరికి ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.